ఆదర్శంగా ఉండాలనుకున్నప్పుడు ఏ పాట పాడితే బాగుంటుంది అనేది చాలా ఏళ్ల క్రితం పాడిన పాట. ఒకసారి వాళ్ళిద్దరికీ దీన్ని అంకితం ఇస్తూ, ఇటువంటి జంటలు, ఇటువంటి పెళ్లిళ్ళు ఎవరు చేసుకున్నా ఈ పాట కంపల్సరీ ఆ పెళ్లిలో పాడాలని ఒకవేళ తెలిసి ఉంటే మీరు కంపల్సరీ కంటిన్యూ చేయండి. తెలియకపోతే మాత్రానికి నేను ఎంఎన్ఎస్ సంఘానికి దగ్గరికి వచ్చి మరి నేర్పిస్తానని చెప్పి తెలియజేస్తూ, ఆకు ఒక్క సున్నం ఉంటే అవుతుంది తాంబూలం, ఆకు ఒక్క సున్నం ఉంటే అవుతుంది తాంబూలం, ఆడా మగ మనసులు కలిసితే అయ్యేదే కళ్యాణం. మీ ఇరువురు తోడుగా ఇంకొక జీవి రావాలనుకుంటాము, మీ ఇరువురి తోడుగా ఇంకో జీవి రావాలనుకుంటాము, మీ సంసారంలో నవ్వులు పువ్వులు విరియాలంటూ దీవిస్తాము. ఆకు ఒక్క సున్నం ఉంటే అవుతుంది తాంబూలం, ఆడా మగ మనసులు కలిసితే అయ్యేదే కళ్యాణం. జీవితమన్నది సాగరమైతే ఇద్దరు కలిసే ఈదాలి, సుఖమే కాదు కష్టం కూడా సగముగా పంచుకోవాలి. జీవితమన్నది సాగరమైతే ఇద్దరు కలిసే ఈదాలి, సుఖమే కాదు కష్టం కూడా సగముగా పంచుకోవాలి. తెలియక జరిగిన తప్పులు కొన్ని ఓపికతో సరిచేయాలి, తెలియక జరిగిన తప్పులు కొన్ని ఓపికతో సరిచేయాలి. కలతలు లేని కాపురమిది అని, కలతలు లేని కాపురమిది అని లోకం మిమ్ముల పొగడాలి. ఆకు ఒక్క సున్నం ఉంటే అవుతుంది తాంబూలం, ఆడా మగ మనసులు కలిసితే అయ్యేదే కళ్యాణం. కలిగిన సంతానం ఏదైనా, Bairi Naresh అన్న పిల్లలు చూస్తే చాలా ముచ్చటేస్తుంది. వాళ్ళిద్దరే తిరుగుడు కాదు, వాళ్ళతో పాటు పిల్లల్ని వాళ్ళకి తెలియకుండానే ఆ పిల్లల మీద పడే ప్రభావం చూసి వాళ్ళు అన్న కంటే గొప్పగా తయారవుతారు ఫ్యూచర్లో. అందుకోసమే కలిగిన సంతానం ఏదైనా విలువలతోనే పెంచాలి, మనిషి మమతల అనురాగాల గోరు ముద్ద తినిపించాలి. కలిగిన సంతానం ఏదైనా విలువలతోనే పెంచాలి, మనిషి మమతల అనురాగాల గోరు ముద్ద తినిపించాలి. నలుగురి కోసం నడిచిన వారి త్యాగపు చరితను చెప్పాలి.
నలుగురి కోసం నడిచిన వారి త్యాగపు ఘనతను చెప్పాలి. మీకోసం మీరనుకోకుండా, మీకోసం మీరనుకోకుండా అందరి కోసం నిలవాలి. ఆకు ఒక్క సున్నం ఉంటే అవుతుంది తాంబూలం. ఆడా మగ మనసులు కలిసితే అయ్యేదే కళ్యాణం. ఆకు ఒక్క సున్నం ఉంటే అవుతుంది తాంబూలం. ఆడా మగ మనసులు కలిసితే అయ్యేదే కళ్యాణం. మీ ఇరువురి తోడుగా ఇంకో జీవి రావాలనుకుంటాము. మీ ఇరువురి తోడుగా ఇంకో జీవి రావాలనుకుంటాము. మీ సంసారంలో నవ్వులు పువ్వులు విరియాలంటూ దీవిస్తాము. ఆకు ఒక్క సున్నం ఉంటే అవుతుంది తాంబూలం. ఆడా మగ మనసులు కలిసితే అయ్యేదే కళ్యాణం, అయ్యేదే కళ్యాణం. అది గణేషు అనూష కళ్యాణం, మన గణేషు అనూష కళ్యాణం. సో గణేష్ అనూష లాగా, గణేష్ అనూష కంటే ముందు ఎంతోమంది ప్రేమ వివాహాలు, కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు జరుపుకున్నటువంటి ప్రతి ఒక్కరూ.